హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్1, 2, 3 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గురు బలం పెరగటంతో వీరికి అధిక లాభాలు రాబోతున్నాయి. ప్రతి పనిలో వీరు విజయాలను సాధించబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. కుంభరాశి వారి యొక్క తలరాత మారబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరబోతున్నాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి రాహు కేతు మార్పుల వల్ల కొన్ని అవమానాలు, ఇబ్బందులు మాత్రం ఈ టైంలో మీకు రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి కొన్ని ఊహించని సంఘటనలు కూడా వీరికి జరగబోతున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు మునుపటి కాలంతో మనం పోల్చుకుంటే ఈ టైం వీరికి బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. గురు బలం వీరికి ఉండటం వల్ల డబ్బుకు వీరికి లోటు అనేది ఉండదు. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా వీరికి రాబోతుంది. అలాగే ముందుగా కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఎదుటి వారి మంచిని వీరు కోరుకుంటారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు.
ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు తమ విషయాలను గోప్యంగా ఉంచటానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు మంచి మానవత్వాన్ని కలిగి ఉంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు పొంది ఉంటారు. మంచి క్రమశిక్షణ, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి జూన్1, 2, 3 తేదీల్లో మాత్రం వీరికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరు నక్క తోక తొక్కినట్టే, పట్టిందల్లా బంగారమే అన్నట్టు వీరికి ఉండబోతుంది. ఎందుకంటే వీరికి గురు బలం అనేది అధికంగా ఉండటం వల్ల వీరు అన్ని సమస్యల నుండి వీరు విముక్తులు కాబోతున్నారు. మునుపటితో పోల్చుకుంటే వీరికి ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గురు బలం అధికంగా ఉండటంతో డబ్బుకు వీరికి లోటు అనేది ఉండదు. ఈ కుంభరాశి వారికి ఈ టైంలో జన్మస్థానంలో రాహువు సంచరించబోతున్నాడు. అయితే వీరికి ఆశలు అనేవి పెరగబోతున్నాయి. అనేక ఆశలు పెరుగుతాయి. డబ్బు కోసం వీరు ఎంత దూరమైనా వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే ఈ రాశి వారు డబ్బు బాగా సంపాదించబోతున్నారు. అయితే వీరు ఏ పని అయినా చేయటానికి ఈ టైంలో సిద్ధంగా ఉంటారు. ఈ టైం వీరికి బాగా కలిసి రాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. చేసేటటువంటి వ్యాపారంలో మంచి అభివృద్ధులను మీరు ఖచ్చితంగా సాధించబోతున్నారు. ఈ టైంలో ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొత్త వాహనం కొనే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశి వారికి కుజుడు సప్తమ భాగంలో ఉండటం వల్ల వివాహానికి సంబంధించి మంచి శుభవార్త అయితే మీరు వింటారు. అయితే వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వారికైతే ఈ టైంలో వివాహం కుదిరే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు తమ తెలివితేటలతో మంచి అభివృద్ధి అలాగే అధిక లాభాలను అయితే వీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. వీరికి గుడ్ టైం స్టార్ట్ అయ్యింది అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఎలాంటి పని తలపెట్టినా మంచి లాభాలనే వీరు ఖచ్చితంగా పొందుతారు. జీవితంలో మీరు మాత్రం ముందుకు వెళ్ళబోతున్నారు. గతంతో పోల్చుకుంటే మీలో ధైర్యం అనేది ఈ టైంలో పెరగబోతుంది. గురు బలంతో మీరు ఏ పని తలపెట్టినా సరే మంచి ఫలితాలనే పొందబోతున్నారు. మీకైతే ఈ టైంలో మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగ అవకాశాలు చేస్తున్నారో వారికి ఈ టైంలో ఉద్యోగం అనేది ఖచ్చితంగా రాబోతుంది. ఈ టైంలో స్థాన మార్పులు కనిపిస్తున్నాయి. ఎవరైతే బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగం చేస్తూ బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వ్యక్తులకు స్థానచలనం అనేది కనిపిస్తుంది. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారం చేస్తున్న వారు, వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకైతే వ్యాపారంలో మంచి అభివృద్ధి రాబోతుంది. వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి మీకు కలగబోతుంది. ఈ టైంలో మీరు ఆలోచన పూరిత నిర్ణయాలు మాత్రం తీసుకొనబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ టైం బాగా కలిసి వస్తుంది. రెండు పెద్ద శుభవార్తలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారికి గురుబలం అనేది అధికంగా ఉండటం వల్ల వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ టైం బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో వివాహం కుదిరే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క పెద్ద కోరిక ఈ టైంలో తీరబోతుంది. సంతాన ప్రాప్తి అనేది మీకు కలగబోతుంది. అయితే ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయి. జీవితంలో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. డబ్బు కోసం మీరు ఎంత దూరమైన ఈ టైంలో ముందుకు వెళ్తారు. డబ్బు బాగా సంపాదించబోతున్నారు. ఈ టైంలో మీరు డబ్బును కూడా పొదుపు చేసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీ చేతికి డబ్బు అయితే అందబోతుంది. అయితే ఖర్చు అనేది మీరు ఎక్కువగా చేయకండి. ఈ టైంలో మీరు ఆలోచన పూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇది మీకు బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. మీ తలరాత మారబోతుంది. మీకు ఈ టైంలో అధికంగా డబ్బు చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ యొక్క తలరాత మారబోతుంది.